ఆగో కన్న తల్లి బాలవతున్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు చిన్న గుట్ట మీద సిరియాల మందలు, పెద్ద గుట్టల మీద పేరాది మందలు, కోరకోటల కోటలాది మందలు, అష్ట సంపదిష్ట భాగ్యంధన కనుక వస్తు ఆనందం అనేకమైనట్టు వాళ్ళకున్నాయి. ఢిల్లీరాక పువ్వులు కాసిరాక కల్లాలు దూత పట్టం 80 ఆవిడ, తోకదాలు పట్టము 90 ఆవిడ, అడ్డదాలు పట్టము 60 ఆవిడ. ఆగో సాము సాము ఆ పట్టణం సాగంట మోగుతున్నది. రాజ్యాన రాజు అమెరికా, రాజ్యాన రాజు అమెరికా మహారాజు అమరసూల పట్టం లోపల నడువురు లోపల కచేరి మీద కూర్చొని ఆ ఎడమ గడ్డి పోసుకొని కుడిన బంగారం పోసుకొని ఆ దాన ధర్మాలు చేస్తున్నాడు అమెరికా రాజు. అమెరికా మహారాజు అని అంటే అన్న మాట తప్పటోడు కాదు, అబద్ధం ఆడటోడు కాదు, కల లోపల కల తప్పడు, మధ్య లోపల మాట తప్పడు. శివుడన్న మాట సిద్ధం తప్పడు, అయ్యన్న మాట అగ్ని తప్పవాడు, సత్యవంతుడు, సామాన్య తీరుడు అమెరికా మహారాజు. కచేరీలో కూర్చొని అడిగిన వాళ్లకు అంతే దానము, అడగని వాళ్ళకు అంతే దానము. ఆగో దాన ధర్మాలు చేస్తున్నాడు. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల దానము గొప్పది, ధర్మము గొప్పది. క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోమన్నారు, పాత్ర ఎరిగి దానం చెయ్యాలంటారు. ఆగో మరి ఆ రాజు ఈ ప్రజలే నా కొడుకులు, అమరసూల పట్టణం లోపల ఉన్న ప్రజలే నా బిడ్డలతో సమానమా అని దాన ధర్మాలు చేస్తున్నాడు. అతని సంగతి కచ్చేరి కాడ ఉండని కానీ నా భవనాల లోపల ఆ భవనాల లోపల కన్న తల్లి బాలవతి భర్త వేసినట్టే పొద్దేడు దానములు వేస్తుంది, మా పేడు దాన ధర్మాలు వేస్తున్నది. భార్య భర్తలకు ఒకనాడు లొల్లి తెలియదు, ఒకనాడు గౌరవం వెనకలేదు. భర్త మాట భార్య తీసేయడు, భార్య మాట భర్త తీసేయవాడు. అన్యోన్యమైన జీవితం వాళ్ళది, వాళ్ళ సంసారం అని అంటే మరి అన్ని ఉన్నాయి కానీ కడుపులా సంతానం లేదే అమ్మా. సంతానం లేక బాధపడుతుంది ఆ బాలవతి దేవి. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల చూడుండ్రి, ఇప్పటికైనా అప్పటికైనా ఏ తల్లిదండ్రికైనా లంగో దొంగ ఒక కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలంటారు. సవ్వంట బిడ్డ ఉంటే తల్లి కాసరాట, మొలకంత మొగోడు ఉంటే మొగోని కాసరాట. రేపు రేపటి కాలం అందు మా మోసేతులు వెనకకాయ మోకాలు ముందుకొచ్చి మేము మంచంలో పడ్డనాడు అరుసుకునే కొడుకు లేడు. ఆగో మరి మమ్మల్ని కాటం మెరిసి కాట దానం చేసే కొడుకు లేడా అని. అట్లా కాకుండా గాని దేవుడా రేపు చచ్చిపోయిన నాడు తలాపున కూర్చుండి ఏడ్దామంటే బిడ్డ లేదు. మా ఎండవనికి మా బంగారములకు. అందుకొరకే అంటారు, దాచుకున్న ధనం ఉంటే ధరణ దేవత పాలు, ఆవులు గోవులుంటే పాలొల్ల పాలు. ఆగో మరి నా యొక్క యావరాస్తి రాజ్యము దేశము ఎట్లా అనుకున్నాడు? కన్న తల్లి బాలవతి చూసినావా? మరి ఇంటి పక్కోళ్ళు ఏమన్నారు? ఓ బిడ్డ బాలవతి, సంతానం లేకపోతే ఏంది? మరి ఓ పిల్లిని సాదుకో, పిల్లి కడుపు లోపల సంతానం అయితే అట్లనన్నా సాదుకున్న పుణ్య ఫలాన నీకు ఓ కొడుకో ఓ బిడ్డ పుడుతుందని అన్నారు. మరి ఆ ప్రజల మాటలు పట్టుకున్న బాలవతి ఏడేడు మేడలల్లా బయట పోసి బంగ్లాలల్లా ఒక పిల్లిని సాదినాది బాలవతి,
ఒక పిల్లిని దాదినాది బాలవాది,
ఒక పిల్లిని సాదినాది బాలవతి.
ఒక పిల్లిని దాదినాది బాలవాది.
ఇక పిల్లి కన్న సంతు లేదే ఓ దేవుడా,
ఆ పిల్లి కన్నా సంతు లేదు ఓ దేవుడా,
ఆ పిల్లి కన్న సంతు లేదు నారాయణ.
ఆ పిల్లి కన్నా సంతు లేదు నారాయణ.
రెండు కుక్కల సాదినాది బాలవతి,
రెండు కుక్కలు దాదినాది బాలవాది,
ఇక కుక్కలాకు సంతు లేదు ఓ దేవుడా,
ఆ కుక్కలాకు సంతు లేదు ఓ దేవుడా,
ఆ కుక్కలాకు సంతు లేదు నారాయణ.
ఆ కుక్కలాకు సంతు లేదు నారాయణ.
రెండు గుర్రాల సాదినాది బాలవతి,
రెండు గుర్రాల దాదినాది బాలవాది,
రెండు గుర్రాల సాదినాది బాలవతి.
రెండు గుర్రాల దాదినాది బాలవాది.
ఇక గుర్రాలకు సంతు లేదు ఓ దేవుడా,
ఆ గుర్రాలకు సంతు లేదు ఓ దేవుడా,
ఆ గుర్రాలకు సంతు లేదు నారాయణ.
ఆ గుర్రాలకు సంతు లేదు నారాయణ.
పరమేశ్వరా ఓ భగవంతా,
నా ఏమి రోరి దేవుడా రా ఓ దేవుడా,
ఇక ఎక్కడ నీ ఉన్నవయ్యా ఓ దేవుడా.
ఆ ఎక్కడ నీ ఉన్నవయ్యా ఓ దేవుడా.
కన్న తల్లి చేత చమల్లె తోటలు నిచ్చమల్లె తోటలు కోరున్నట్టయితే కోట తాగటోడు ఆపు తాగుతాడు, ఆ బాబు తాగటోడు పులిపాటలు తాగుతాడు, 6 నెలలు బతిరోడు మరి 3 నెలల పుడక ఎగిసత్తాడు. నా భార్య ఒంటరి ఆతుర పరో ప్రతిభతలు అనుకోని ఆ భవనాల వేడిగట్ట వస్తున్నాడు అమెరికా రాజు. ఎట్టా వస్తున్నాడు? నిమ్మ ఊసి నిమ్మగా మాదనో నవయారి, నిమ్మ ఊసి నిమ్మగా మాదనో నవయారి, నిమ్మ ఫలములు ఎవరి పాలయ్యో మాదనో నవయారి, ఆ నిమ్మ ఫలములు ఎవరి పాలయ్యో మాదనో నవయారి, ఆ పైన పోయే పక్షుల పాలయ్యో మాదనో నవయారి.
పాలయో మాతనో
ఆ పైన వయ్య పక్షుల పాలయ్యో మాదనో వయ్యారి.
పైన వయ్య పక్షుల పాలయో మాతనో
పళ్ళు తిని రచ్చలేదనా మాదనో వయ్యారి.
పళ్ళు తిని రచ్చలేదనా మాతనో
ఆ పళ్ళు తిని రచ్చలేదనా మాదనో వయ్యారి.
పళ్ళు తిని రచ్చలేదనా మాతనో
ఆ మదనో వయ్యారి మాదనో వయ్యారి.
మదనో వయ్యారి మాతనో వయ్యారి
మదనో వయ్యారి మాదనో వయ్యారి.
మదనో వయ్యారి మాతనో వయ్యారి
చామ ఊసి చామరాసనా మాదనో వయ్యారి.
రామూత రామరాజన మాతనో వయ్యారి
చల్ చామ ఊసి చామరాసనా మాదనో వయ్యారి.
రామూత రామరాజన మాతనో వయ్యారి
చామ బలము ఎవరి పాలయ్యో మాదనో వయ్యారి.
రామ బలములెవరి పాలయో మాతనో వయ్యారి
పైన వయ్య పక్షుల పాలయ్యో మాదనో వయ్యారి.
పైన వయ్య పక్షుల పాలయో మాతనో వయ్యారి
పళ్ళు తిని రచ్చలేదనా మాదనో వయ్యారి.
పళ్ళు తిని రచ్చలేదనా మాతనో వయ్యారి రచ్చలేదే రచ్చలేదే
ఆ పళ్ళు తిని పళ్ళు తిని పళ్ళు తిని రచ్చలేదనా మాదనో వయ్యారి.
రచ్చలేదనా మాతనో వయ్యారి
రేగు ఊసి రేగు కాస్తనా మాదనో వయ్యారి.
రేగు ఊస రేగు కాసనా మాతనో వయ్యారి
ఆ రేగు బలములు ఎవరి పాలయ్యో మాదనో వయ్యారి.
రేగు బలములెవరి పాలయో మాతనో వయ్యారి
పైన వయ్యే పక్షుల పాలయ్యో మాదనో వయ్యారి.
పైన వయ్య పక్షుల పాలయో మాతనో వయ్యారి.
అమెరికా రాజు భవనాల బయటికి వచ్చిండయ్యా అమెరికా రాజు.
హాయ్ రామ
నా ఏడు కన్నవతి కన్న తల్లి బాలవతి దేవి వచ్చే వరకు కళ్ళతో చూసింది బాలవతి దేవి.
హాయ్ రామ
ఎంటోడు మొగడాని ఎక్కిరియరాదు, గుజ్జోడు మొగడాని నుయ్యరాదు, ముసలోడు మొగడాని ముద్దుపోటోడు రాదు, బక్కోడు మొగడాని బదనాం చేయరాదు, నల్లి కుట్టోడు మొగడాని రవ్వతాలు చేయరాదు. ఆడవాళ్ళ నుండి భర్తతో భాగ్యం అంటారు, మోడుతో మోక్షం అంటారు. కనిపించని ఆ భగవంతుని కన్నా కనిపించే నా భర్త మిన్ననుకున్నది ఆ తల్లి కనుకనే బాలవతి దేవి. తడిమి తడిమి తాను చేసింది. చెబుతో ఉతకాలు చేతని మళ్ళీ బుగ్గా గులాలు జాకు జవ్వాలి గంధమా కస్తూరి పట్టుకున్నది. నా భర్త వేడి పోయి భర్త పాదాలు కానీ భవనాలు నింపుకుంటాడని భర్తున్న వేడి ఎట్లా బయలు వస్తున్నది బాలాదేవి.
ఎట్లా వస్తున్నది? పున్నాపు వెన్నెల వరల పుసికాయంగా, వెన్నెల
పువ్వలు పలు తిరిగేనా
చల్లగా వర్ధిల్లు దేవి బాగుండాలి బాలవతి. ఆహా
పాదం కలిగి
చల్లగా వర్ధిల్లు దేవి. అడ్డం పడకే అడ్డం.
కుడి పాదం కడిగి
అయ్యో
ఇంటి లోపల భార్య అంటే గిట్లుండాలి. నేనంటే ఎంత ప్రేమ నా భార్యకు. లవ్.
పాదాలు కలిగినానే పోనాలో, పాదాలు గడ్డ నిల్లు పోనాలో, పైన నల్లుకున్నదయ్యా పోనాలో, పైన నల్లుకున్నదయ్యా పోనాలో.
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఏంటే
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఏం కావాలి?
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
నా రంగుల మేడలకయ్యా ఓ నాదా,
రంగుల మేడలకయ్యా ఓ నాదా,
మన మేడగా
రంగుల మేడలకయ్యా ఓ నాదా,
రంగుల మేడలకయ్యా ఓ నాదా,
నాదను రావయ్యా ఓ నాదా,
నాదను రావయ్యా ఓ నాదా,
నాదను రావయ్యా ఓ నాదా.
నాదను రావయ్యా ఓ నాదా.
నచ్చిన
నిన్నల పెట్టినా నిన్నల పెట్టినా
నిన్నల నచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నిన్నల పెట్టినా నీ ముద్ర పెట్టినా,
నేను నిన్నల నచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నిన్నల పెట్టినా నీ ముద్ర పెట్టినా.
నేను వచ్చిన
అయ్యక్కడ బామారో నాదే బామారా,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు.
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు.
నా బామరాలు చిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరాలు చిన్నదానా బాలవతి,
బామరావు చిన్నదానా పార్వతి,
నేను వచ్చి రాకడోలగాదే బాబా,
నువ్వు పచ్చిరాగడవరగాలే ఓ బామా,
అవ పచ్చి బాలు తెచ్చినావే బాలవతి,
నువ్వు పచ్చిమాల తెచ్చినవే పార్వతి,
నా పాదములు కడిగినావే చిన్నదానా,
పాలమూల అడిగినావే చిన్నదానా,
ఇక పాదముల పడ్డలేదు నా భార్య,
నా పాలమూల వంటమిల్లు నా భార్య,
నీ పైన చల్లుకున్నావమ్మ బాలవతి,
నీ పైన చల్లుకున్నవమ్మ పార్వతి,
నా మనసు సంబురాయే బాబా,
నా మనసు సంబూరమయ్యే ఓ బామా,
నాకు సంతోషం అనిపించే నా భార్య,
నాకు సంతోషం అనిపించే నా భార్య,
కానీ ఎన్నాడు లేదమ్మా బాలవతి,
ఎన్నాడు లేనిదమ్మా పార్వతి,
ఇక ఎన్నాడు లేదమ్మా నా భార్య,
అయ్యో ఎన్నాడు లేనిదమ్మా నా భార్య,
నీ చిలకలాంటి ముఖమమ్మా బాబా,
నీ చిలకలాంటి ఒకవమ్మ ఓ బామ,
ఇక చిన్న అవుతుందమ్మా నా భార్య,
నీకు చిన్నవై ఉన్నవమ్మా నా భార్య,
ఇక చిన్నవాయి ఉన్నదమ్మా బాలవతి,
ఇక చిన్నవై ఉన్నదమ్మా పార్వతి,
నే ముసలాంటి ముఖమమ్మా నా భార్య,
నీ ఎంతలాంటి ఒకవమ్మ నా భార్య,
ఇక మాడిపోయిన సంద ఉండే
ఇక మారిపోయిన సందం ఉండే ఓ బామ.
బామా బాలవతి, నేను ఎన్నడింటికి వచ్చిన కానీ నీ 32 పనులు ముందు పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటా ఉండేవాని. ఎందుకొరకై వల్ల బాధపడుతున్నావు, నీ ముఖం కర్రప్పింది దేవి. అందుకొరకే అంటారు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా ఇల్లును చూడు, ఇల్లాలను చూడు అని అంటారు. ఇంటి లక్షణం ఇంటి ముందు పందిరే చెప్పుతుందాట, ఇల్లాల లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్పుతుందాట. ఇంటి లోపల ఎడ్డోడు మగడాన్ని ఎక్కి ఎరాదు, గుడ్డోడు మగడాన్ని గురిపియరాదు, ముసలోడు మగడాన్ని మూతి పోతు వడవరాదు. ఆగో చేసుకున్న భర్త సన్యాసి అయితే భార్య సంకల్ దొరలు మొయ్యాలంటారు. భర్తకు మూతికి పుండు ఉడితే పొత్తుల గొంచేసి పోరాటం చేసిందని బామా బాలావతి, మూడు ముళ్ళ బంధము ఏడు అడుగుల అనుబంధం అంటారు. అందుకొరకే అంటారు చూడుండ్రి అవలాల అక్కలాల, ఆడిదెక్కను పుడుతుంది, మొగోడెక్కను పుడతాడు. తాళి అనే రెండు అక్షరాలు, పెళ్లి అనే రెండు అక్షరాలతో ఇద్దరాలు మొగలేకమైతారు. ఆగో ఇదేమి చిత్రము కదా చూడుండ్రి. ఆడోళ్ళ మెడలోపల తాళి పడంగానే భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న భ్రమ భర్త కలుగుతుందట.
అవును.
మరి అందుకొరకే ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడు కావాలంటారు. భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడ పుట్టిన వాళ్ళను కూడా మరిపిస్తాడాట. ఆడోళ్ళకు చేసుకున్న భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవ్వగారిల్లును ఆయనతను మరిపిస్తాడు. ఓ పెద్దలారా, ఇక వాడొక్కడే తాగు ఓతోడో లంగో పచ్చి దొంగ దొరికినట్టయితే మాట మాటకు ఆపదచ్చినాడు బిడ్డలకు అవ్వాలి కత్తది, బాధ కలిగినాడు బాబు అది కత్తడు. ఏమి ఏమి ఇచ్చినవురా, లేక ఇంతకు దార పోసిన వాని కలకల కలకల కంటతార పెడతారు పిల్లలు. బాబా మూడు ముళ్ళ బంధము, ఏడు అడుగుల అనుబంధము, నువ్వు నాకు భార్య, నీకు భర్తను కాబట్టి నాలో సగ భాగాన్ని నువ్వు కాబట్టి నువ్వు ఏమి లేక బాధపడుతున్నావో నాతో చెప్పమ్మా ఓ బాలావతి.
అవునండి.
ఎందుకు ఏడుతున్నావే?
నాదా ప్రాణేశ్వర,
ఏమైంది?
నాదా స్వామి why Rama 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 Rama,
Swamy why Rama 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 Rama,
Swamy why Rama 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 Rama,
Swamy why Rama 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 Rama.
చక్కని నారి దేవుడు,
చక్కని కాడి వెళ్ళావో దేవుడా,
నా తల్లి బాలవతి నారాయణ,
అయ్యో కాదల్లి బాలవతి నారాయణ,
భర్త రాని దేవుడు,
అయ్యో భర్తను రాదేవో దేవుడా,
భర్త పాదాల కాడ నారాయణ,
భర్త ప్రాణాల కాడ నారాయణ,
చెట్టు నాది బాలవతి,
అయ్యో చెట్టుల వరికి రాదే పార్వతి,
ఏమైందమ్మా?
గుట్టోల నాది నారాయణ,
అయ్యో గుట్టోల కూలి రాది నారాయణ,
ముత్యాల కంబు దేవుడా,
అయ్యో ముత్యాల పరట కొంగు ఓ దేవుడా,
తల్లి ముఖం పెట్టినాది బాలవతి.
తల్లి ముఖమందు పట్టినది పార్వతి, నాదా నా ప్రాణ నాదా ఓ నాదా,
ఏమైందమ్మా? బామ్మ ఏమైందమ్మా? ఎందుకు ఏడుతున్నావు?
నాదా నీ వంద పంచరయ్యా ఓ నాదా, నిన్ను చేసుకున్న వారి అనే ఓ నాదా, నా భర్తవు నీ ఉన్నవయ్యా ఓ నాదా, నీ భార్య నేనున్న నాదా ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి వేడా ఓనాదా,
మనకు ఎక్కి చూడయండి మేడా ఓ నాదా,
తీసుకున్న బంగారు వేడా ఓనాదా,
అయ్యో దిసుడ బంగారు మేడా ఓ నాదా, నా దూరవాడ దాని మేడ ఓ నాదా.
నాలుగేళ్ళ లక్క మేడా ఓ నాదో,
నాకు లాలి మేడ లక్క మేడ ఓ నాదా.
నీ బతుకు బంగారమైనా ఓ నాదా,
బతుకు బంగారమయ్యా ఓ నాదా.
బావుగానే ఉన్నాయ్యా ఓ నాదా,
మరి ఏం కావాలా?
బావుగానే ఉన్నాయ్యా ఓ నాదా.
ఇక బావుగానే ఉన్నాయ్యా ఓ నాదా,
బావుగానే ఉన్నాయ్యా ఓ నాదా.
ఏమైందమ్మా?
నాదా ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా,
మనకు ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా.
బాలవతి
మనకు ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా,
మనకు ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా.
మన బాబగారి గర్భమందు ఓ నాదా,
బాబగారి గర్భమందు ఓ నాదా.
అయ్యో అమ్మ అని పిలుచుడాకు ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలుచుడాకే ఓ నాదా.
ఒక ఆడపిల్ల లేకపాయే ఓ నాదా,
ఒక అడవిలో లేకపాయే ఓ నాదా.
శివ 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 బామా,
అయ్యో బాబంటే పిలుచుడాకు ఓ నాదా,
అయ్యో బాబంటే పిలుచుడాకే ఓ నాదా.
బాలవతి,
బాలుడల్ల లేకపాయే ఓ నాదా,
మగ బాలుడన్న లేకపాయే ఓ
ఏం చేద్దాం మా కర్మనుకోవాలి.
మగ బాలుడల్ల లేకపాయే ఓ నాదా,
నాదా. మగ బాలుడన్న లేకపాయే ఓ నాదా.
వాడగట్టు తల్లులంతా ఓ నాదో,
వాడగట్టు తల్లులంతా ఓ నాదా.
ఈ వాడగట్టు అవ్వలంతా ఓ నాదో,
ఈ వాడగట్టు అవ్వలంతా ఓ నాదా.
నన్ను కొట్టు కొట్టు రాని ఓ నాదో,
నన్ను కొట్టుది కొట్టుదాని ఓ నాదా.
పార్వతి కొట్టు రాని ఓ నాదో,
అయ్యో బాలవారి కొట్టుదాని ఓ నాదా.
అంటే పేరు నాద పెట్టబట్టే ఓ నాదా,
పంచ పేరు నాద పెట్టబట్టే ఓ నాదా.
నేను సత్యమైన పేరు వస్తా ఓ నాదా,
నేను కష్టపడ్డ పేరు వస్తా ఓ నాదా.
కొట్టు పేరు వయ్యలేనే ఓ నాదా,
నేను కొట్టు పేరు మయ్యలేనే ఓ నాదా.
నేను కొట్టు పేరు వయ్యలేనే ఓ నాదా,
నేను కొట్టు పేరు మయ్యలేనే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, ఆరు పుట్టినాడు నాదా, ముక్కాల మూడు కోరికలు కోరుకుంటున్నానా. మొదటి కోరిక లోపల మంచి భర్తను కోరుకుంటది, రెండో కోరిక లోపల గర్భవతి కోరుకుంటది, మూడో కోరిక లోపల అన్ని ముట్టేస్తాను కోరుకుంటాయ్యా.
బామా బాలవతి,
మన పాపకారి గర్భవంతు
నా బాబగారి గర్భమందు ఓ నాదా.
అమ్మ పిలుచుడాకు
నన్ను అమ్మాని పిలుచుడాకు ఓ నాదా.
ఒక ఆడపిల్ల లేకపాయే
ఒక ఆడపిల్ల లేకపాయే ఓ నాదా.
అయ్యో బాబా పిలుచుడాకు
అయ్యో బాబాని పిలుచుడాకు ఓ నాదా.
ఒక బాండల్ల లేకపాయే
ఒక బాలుడన్న లేకపాయే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, ఇప్పటికైనా అప్పటికైనా కరుణాదా, గొడ్డల్ల సంపాదనే గోడ పునాది పాలు, సతిని పెళ్ళాలేని సంసార సుఖానికి సుఖుల పోషించేది ముందు వాటి కథల కొరకంటనయ్యా.
బామా,
ఓ నాదా ప్రాణేశ్వర, కట్టబట్టలు ఉంటే ఎట్టి సాకిరి పాలు, దాసుకున్న తల ఉంటే ధరణి దేవత పాలు, ఆవులు గోవులు పువ్వులు చాలుంటే పాలల్ల.
మనము భార్య భర్తలామే ఓ నాదా,
మనము భార్య భర్తలామే ఓ నానా,
రేపు రేపటి కల్లా ఓ నాదా,
రేపు రేపాటి కల్లా ఓ నానా,
ఇక నాదమనం మరణమైతే ఓ నాదా,
నాద మనము మరణమైతే ఓ నానా,
నాదమనం మరణమైతే ఓ నాదా,
నాద మనము మరణమైతే ఓ నానా.
ఓ నాదా ప్రాణేశ్వర, రేపు రేపటి కల్లా నాదా, ఏ మానవునికే చూడరి 1000 ఏళ్ళు బతికినా ఏళ్ళు తప్పది, 100 ఏళ్ళు బతికినా సావు తప్పది. లక్షలకు అధికారి అయిన లవల వంగమే కాని మెరుగు బంగారం ఎవరు ఎంగవారు. కోట్ల రూపాయలు సంపాదించిన కొంపల్లే ఉంటే కానీ కాటి వేయలేరు రాదా, కాసులు రాదయ్యా. మన గర్భవాసమంటూ
నాదా మన గర్భవాసమందు ఓ నానా,
మనకు కొడుకులు కుమారులు లేరే ఓ నాదా,
నాకు కొడుకులు కుమారులు లేరే ఓ నానా,
నాకు బిడ్డలు పాపాలు లేరు ఓ నాదా.
మనకు బిడ్డలు పాపాలు లేరు ఓ నానా.
ఓ నాదా, కొడుకులు లేకున్నా బిడ్డలు లేకున్నా నాదా, ఇరుగింటోళ్ళు పొరిగింటోళ్ళు ఏమన్నారు?